తూప్రాన్ ఫారెస్ట్ సెక్షన్ కార్యాలయం పరిధిలో విచ్చలవిడిగా కలప అక్రమ రవాణా. రహదారి రోడ్డు పక్కనే భారీ వృక్షాలను కొట్టేసి వివిధ రకాల భారీ కలప. కాలుష్యం పెరిగి ప్రజలు శ్వాసకోశ రాగులు రిటెక్ కాలుష్యం పెరిగి ప్రజలు శ్వాసకోశ రోగాలు తదితర సమస్యలకు గురి. భారీ చెట్లను నరికి ఫారెస్ట్ రూల్స్ బ్రేక్ చేస్తున్న అటవీ దొంగలు. తరచూ డిఎఫ్ఓ, కలెక్టర్ ఇన్స్పెక్షన్ నిర్వహిస్తే భారీ అక్రమాలు పట్టుబడే ఛాన్స్ ఉందంటున్న ప్రజా సంఘాలు, ప్రజలు. ఇక వివరాల్లోకి వెళితే మున్సిపాలిటీ పరిధిలోని హైదర్గూడ రోడ్డు పక్కనే భారీ ఎత్తున భారీ సైజు గల చెట్లను నరికి భారీ సైజు డంపును ఏర్పాటు చేసి వాహనాల్లోకి రాత్రి వేళలో లారీల ద్వారా పంపించడం జరుగుతుందని ప్రజా సంఘాలు మీడియాతో వాపోయాయి. అటవీ శాఖను పల్లెల్లో, గ్రామాల్లో, అడవిలో మొక్కలు నాటి ప్రజల వన్యప్రాణుల ప్రాణాలు కాపాడేందుకు ప్రభుత్వాలు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంటే తూప్రాన్ సెక్షన్ పరిధిలో మాత్రం రోటీ సపరేటు రూల్స్కు బ్రేక్ చేసి అటవీ కలపను, ముద్దలను ఒక దగ్గర భారీ ఎత్తున కుప్పలు వేయటంపై ప్రజా సంఘాలు, ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్క వాహనానికి కలప పరిమితి తీసుకొని గమ్యస్థానానికి చేర్చాల్సి ఉంటుంది. కానీ కట్టె మిషన్ లేనప్పటికీ డంపును ఏర్పాటు చేయడంపై సర్వత్రా చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా అటు సంబంధిత అధికారులు అక్రమంగా కట్టే తరలిస్తున్నటువంటి వాహనాలపై కొరడా జులిపించాలని, అటవీ సంపదను, వన్యప్రాణులను కాపాడాలని ప్రజా సంఘాలు, ప్రజలు మీడియాతో వాపోయారు.